nizamabad జిల్లా ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని గల్ఫ్ కార్మికులు సన్మానించారు. ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సమావేశంలో గల్ఫ్ కార్మికుల సమస్యలపై రాకేష్ రెడ్డి మాట్లాడారు. ఈ మేరకు గల్ఫ్ కార్మికులు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి గల్ఫ్ కార్మికులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
ఇదంతా ఏంటంటే వివిధ గల్ఫ్, నేను ఒక్కనే కాదు, వేరే వేరే కూడా గల్ఫ్లో వాళ్ళ కోసం పనిచేసే సంఘాలు మీ అందరినీ పరిచయం చేపిస్తా.
సన్మానం చేయాలి.
అయితే వీరందరూ కూడా ఏంటంటే మొట్టమొదటిసారి అసెంబ్లీలో మా వాణి వినిపించే ఒక వ్యక్తి, ఒక ఆశా జ్యోతి దొరికిందనేది మా సంతోషం. సో దీన్ని కొనసాగింపుగా నిన్న స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల ముందు revanth reddy ఒక హామీ ఇచ్చారు. సెవెంటీన్త్ సెప్టెంబర్లో మనకు గల్ఫ్ ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసింది. దానికి కట్టుబడి మీరు ఏ పిలుపు ఇచ్చినా మేము వేల మంది వస్తాం. అవసరమైతే ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టి కనీసం ఒక ఫస్ట్ ఒక ఐదు వందల కోట్ల బడ్జెట్, చనిపోయిన గల్ఫ్ telangana ఏర్పడిన తర్వాత ఒక రెండు వేల మంది ఇంచుమించు చనిపోయారు. వాళ్ళందరికీ కూడా గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు కట్టిస్తామని గత ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు వీళ్ళు చెప్పారు, ఇవ్వలేదు. కాబట్టి ఆ ప్రెషర్ ఒకటి మీ ద్వారా జరగాలి.
అసలు మీరెందుకు తక్కువ అడుగుతున్నారు? నేను ఎక్కడ
రైట్, వెయ్యి కోట్లు అయితే ఇంకా సంతోషం.
మీకు ఎందుకు బాధ ఇప్పుడు?
నాకేం బాధ లేదు, వారు చెప్పింది మీకు గుర్తు చేస్తున్నా అంతే.
అట్లా కాదు ఇప్పుడు, అట్లా కాదు. నేను మొన్న
పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పియండి, వెయ్యి కోట్లు ఇప్పియండి, మేము మీరు ఎప్పుడు పిలుపునిస్తే అప్పుడు
అడుగుదాం. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉదాహరణకు అది రాజకీయం, రాజకీయం అన్నప్పుడు ప్రభుత్వం ఎప్పుడు నువ్వు అడిగినంత తీయాలి.
ఎస్ ఎస్
కనీస జ్ఞానం కూడా కోల్పోతున్నారు. నేను మళ్ళా మొన్న అసెంబ్లీకి అడిగిన తర్వాత, అసెంబ్లీ రిప్రజెంట్ చేసిన తర్వాత మనకు వెంకట ఇచ్చిన తర్వాత అన్ని మార్చారు. మార్చిన తర్వాత మళ్ళా మధ్యాహ్నం పోయి మళ్ళీ సీఎం దగ్గర పోయి మళ్ళీ అదే అడుగుతున్నాను.
అవును, వాళ్ళు ఇచ్చారు, మళ్ళీ అదే ఇచ్చారు వాళ్ళు.
నేనేమంటున్నానంటే రాజకీయం ఇంత పూర్తి అవగాహన లేకపోతే ఎట్లా? వ్యక్తిగత నేనేమంటున్నానంటే రాజకీయం ఇంత పూర్తి అవగాహన లేకపోతే ఎట్లా? వ్యక్తిగతంగా పోరాటం చేయడం వేరు, మనం ఒక బాధ బాధితుల తరఫున పోరాడుతున్నాం.
కరెక్ట్ కరెక్ట్. ఈయన మూల్యం పోతలేదు కదా, నీ అమ్మ.
అట్లా అట్లా కాదే. ఇప్పుడు నీ మనము వ్యక్తిగతంగా అయితే నా వ్యక్తిగతంగా పోతే మన ఇల్లే నష్టపోతుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అక్కడ పది లక్షల మంది ఆ ఎడారి ఎండలల్లా బతుకున్నాడు, బతికినోడు చేస్తుందా బాధ? వీడికేం బాధ?
అవును.
నేను వెయ్యి అడిగితే ఐదు వందలు చేస్తున్నారు, నేను పది లక్షలు అడిగితే ఐదు లక్షలు అడుగుతున్నాను రా. ఇది అట్లా కాదన్నా. ఇది ఇప్పుడు
రీసెంట్గా అరవై రెండు డిగ్రీలు కొడుతుంది సార్. మొన్న రీసెంట్గా నేను వన్ వీక్ అవుతుంది వచ్చి అక్కడ నుంచి. అంటే బాగా అంటే బాగా అతి కష్టంగా అంటే అక్కడ ఉన్న కార్మికులకైతే చాలా
ఇప్పుడు ఫస్ట్ మీరు ఏమైందంటే రాజకీయ నాయకులకు వాకాలు వదలడం నేర్చుకుంది. ఓకే, మూడు రాజకీయ నాయకులు
ఎవరు లేరు.
ఇప్పుడు ఫస్ట్ మీ దగ్గర బాగా మైనస్ ఉంది. ఒకడొకడు ఒకడు bjp అనుకుంటున్నాడు, ఒకడు టీఆర్ఎస్ అనుకుంటున్నాడు. అది ఆ రాజకీయము వేరు. ఈ గల్ఫ్ సమస్యలు వచ్చే వరకల్లా మన ఎడారి కన్నీళ్ళే ఉండాలట. కానీ ఆడ ఓడు నేను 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 ఎందుకు ఆ రోజు అసెంబ్లీ అంత బాధతో మాట్లాడినా, ఇప్పుడు నిన్న నేను చెప్పింది మళ్ళీ ఈరోజు జరిగింది. నేనన్నా ఒకటే ఒకటి నాకు ఇప్పటికి అర్థం కానీ నేను కూడా చెప్పాలి, శవం తీసుకొచ్చిన నాకు తెలుసు. ఇప్పుడు ఎన్ని రోజులు ఏడాల భార్య ఇప్పుడు చెప్పండి.